Y S Jaganmohan Reddy. Y S అంటే ఎదుగురి సందింటి జగన్మోహన్ రెడ్డి. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటిన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా జమ్మలమడుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి, విజయమ్మ దంపతులకు జన్మించాడు. ఈయన బేగంపేటలో ఉన్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పన్నెండవ గ్రేడ్ వరకు, హైదరాబాద్లోని కోటిలోని మహావిద్యాలయ డిగ్రీ అండ్ పీజీ కళాశాల నుండి బీకామ్ని పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన భారతిని వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో ప్రారంభించి రెండు వేల తొమ్మిది మే నెలలో తొలిసారిగా కడప లోక్సభ నియోజకవర్గం నుండి భారతదేశ లోక్సభ సభ్యునిగా గెలిచారు. ఈయన తండ్రి రెండు వేల తొమ్మిదిలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఓదార్పు యాత్ర చేపట్టాడు. తర్వాత కాంగ్రెస్లో విభేదాల కారణంగా పార్టీకి రాజీనామా చేసి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తన పార్టీ అరవై ఏడు స్థానాలను సాధించి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. తర్వాత అతను రాష్ట్ర వ్యాప్తంగా సుదీర్ఘ పాదయాత్ర తర్వాత ప్రజలకు చేరువై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలలో నూట యాభై ఒకటి స్థానాలను సొంతం చేసుకుని ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించారు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో కోసం కామెంట్ చేయండి. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.